హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మంచి ఐస్ క్రీమ్ అండి, కుల్ఫీ ఐస్ క్రీమ్. మనకు బండి మీద అమ్ముతారు కదా, పిల్లలు కావాలని అడుగుతారు. ఇంట్లోనే మనం ఈజీగా టేస్టీ అయిన కుల్ఫీ ఎలా చేసుకోవాలనో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి. ఇప్పుడు ఫస్ట్ గిన్నె పెట్టుకొని అందులో ఒక హాఫ్ లీటరు పాలని మనం వేసుకోవాలి. పాలన్నీ వేసుకున్నాక అందులో నుంచి ఒక పావు కప్పు దాకా మనం వేరే గిన్నెలకు తీసుకోవాలి పాలు. పావు కప్పు పాలు తీసుకున్నాక ఇప్పుడు మనం అందులోకి 2 స్పూన్ల కస్టర్డ్ పౌడర్ కలుపుకోవాలి. మీ దగ్గర కస్టర్డ్ పౌడర్ లేకపోతే అదే 2 స్పూన్లు కార్న్ఫ్లోర్ కలుపుకోండి. ఇప్పుడు కొన్ని డ్రై ఫ్రూట్స్ చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. వేసుకున్నాక అంతొక్కసారి కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇప్పుడు మనం ఒక పావు కప్పు చక్కెరని ప్యాన్లో వేసుకొని దాన్ని చక్కెర అంతా మనకు కరిగి కార్మి కావాలి. అవారు దాకా చక్కెరని కొంచెం లో పెట్టుకొని మీడియం మంట మీద మనం చక్కెర అంతా కార్మి చేసుకోవాలి. చూడండి, ఐలో పెట్టకండి, బాగా లో పెట్టకండి, మీడియంలో పెట్టుకొని మనం చక్కెర అంతా కరిగి మనకు అది కార్మి కావాలి. చూడండి, అట్లా మనకు చక్కెర అంతా కరిగి అట్లా అవుతుంది. ఇప్పుడు మనం దాంట్లోకి ఒక పావు కప్పు దాకా వాటర్ సుత వేసుకోవాలి. అది మనకు కొద్దిగా చిక్కీగా అయింది చూడండి. ఆ టైంలో మనం కొన్ని గోరువెచ్చటి నీళ్ళని తీసుకొని ఒక పావు కప్పు మనం వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ కొంచెం చిక్కీగా అయ్యేదాకా దాన్ని ఉడికించుకోవాలి. చూడండి, మనకు అది ఉడుకున్నాక కొంచెం క్రీమీ టెక్స్చర్ కనబడుతుంది కదా, అట్లయితే సరిపోద్ది. ఇప్పుడు దాన్ని వేరే బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు మనం అదే ప్యాన్లో మనం అర లీటరు పాలు తీసుకోవాలి. పాలన్నీ వేసుకున్నాక మంటని మీడియంలో అనుకొని మనం పాలన్నీ కాసుకోవాలి. చూడండి, అట్లా పొంగొత్తది కదా, పొంగుంచు సన్నలకే అనుకుంటా కలుపుకోండి. ఐస్ క్రీమ్ టేస్ట్ అన్నది చాలా బాగుంటుందండి. మనకు బండి మీద లైన్లో వస్తే పిల్లలు కొని అని అడుగుతారు కదా, ఇప్పుడు సమ్మర్లో పిల్లలు ఇంటికాడ ఉంటారు కదా, ఏదో ఒకటి అడుగుతారు. బయటి అడగనే అడగరండి. ఇలా చేసి పెట్టిందంటే ఈ కుల్ఫీ ఒకసారి మీ పిల్లలకు చేసి పెట్టండి, మళ్ళీ మళ్ళీ చేసి ఇవ్వంటారు, అంత బాగుంటుంది.
ఇప్పుడు మనం పాలన్నీ కాసుకున్నాక ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ను కట్టడి పౌడర్ది పాలని వేసుకోవాలి. మనకు పాలన్నది ఒక చారణ వంతు ఇనికినాకనే ఆ పౌడర్ వేసుకోవాలి, కట్లెట్ పౌడరు. ఇప్పుడు మనం ఒక స్పూన్ దాకా ఇలాక్షి పొడిను మనం చక్కెరని కార్మి చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని వేసుకొని మనం ఒకసారి అంతా కలుపుకోవాలి. చూడండి, మనకు కొద్దిగా పాలన్నీ చిక్కగా అవుతాయి. అట్లా అయ్యేదాకా మనం పాలని కాసుకోవాలి. కులిపి ఇలా ఓసారి చేసి చూడండి. ఇట్లా కార్మి చేసి మనం చక్కెరతో చేసి డైరెక్ట్ చేసింది అనుకుంటే ఇట్లా చేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి. మనకు నోట్లో పెట్టుకుంటే ఎన్నలాగా అరిగిపోద్ది ఐస్ క్రీము, అంత బాగుంటుంది. ఇప్పుడు మనం అది మొత్తం చల్లారించుకున్నాక మనం దాన్ని మనకు కులిపి మోళ్ళు ఉంటేనేమో అందులో వేసుకోండి, అవి లేకున్నా పర్లేదు. మనకు టీ గిలాసులు ఉంటాయి కదా, టీ గిలాసులతో మనం చేసుకోవచ్చు. నేను రెండిట్లల్లా పెట్టి చూపిస్తా. ఈజీగా పిల్లలకు ఇలా చేసి పెట్టండి. చూడండి, ఇట్లా కులిపి మోల్స్ ఉంటేనేమో అందులో వేసుకోండి, లేకపోతే గిలాసాల్లో వేసుకున్నా పర్లేదు. టీ గిలాసాలు కానీ చిన్న చిన్న కప్పులు ఉన్నా వేసుకోవచ్చు. ఇప్పుడు మనమంతా వీటిని ఇప్పుడు అట్లా క్యాప్ ఉంటేనేమో క్యాప్ పెట్టేసుకోండి, లేకపోయిందంటే నేను చూపించుతా. ఐస్ క్రీమ్ స్టిక్ ఉంటుంది కదా, దాన్ని పెట్టేయాలి. అట్లా క్యాప్ ఉంటే క్యాప్ పెట్టుకొని పెట్టేస్తే సరిపోయిద్ది. ఇప్పుడు క్యాప్ లేనాటికి మనం సిల్వర్ పేపర్ ఉంటుంది కదా, దాన్ని మనం గిలాసులకు సరిపోను కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని దాన్ని మనం దానికి ఒకసారి ఇట్లా అంటించింది ఉంటే మనకి ఈజీగా పేపర్ అన్నది గ్లాస్కి అతుక్కుంటుంది. ఇప్పుడు మనం అవన్నీ పెట్టేసుకున్నాక ఇప్పుడు నైస్ పట్టి కొంచెం హోల్ చేసుకోండి, మనకు ఐస్ క్రీమ్ పుల్ల పట్టేటట్టు. ఎక్కువ చేసుకోకండి. అన్నీ మనం అన్ని గిలాసులకు అట్లనే చేసుకున్నాక ఐస్ క్రీమ్ పుల్లలు కొద్దిగా నీళ్ళల్లో తడుపుకోండి. మనకు పెట్టినప్పుడు కరెక్ట్గా అట్లనే ఉంటుందండి, పుల్ల తడుపుతాం కాబట్టి.
అన్ని స్టిక్కులన్నీ మనం పెట్టేసుకున్నాక నాకైతే 6 గ్లాసుల్లో అయినాయి. అన్నీ మనం అందులో ఏదైనా ప్లేట్లు అన్నా మీ దగ్గర ఏది ఉంటే అది అందులో పెట్టేసుకొని మనం డీప్ ఫ్రిడ్జ్లో ఒక 8 గంటలు ఉంచుకోవాలండి. అప్పుడే మనకు మంచిగా తయారవుతుంది. మీ ఫ్రిడ్జ్ని బట్టి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. 6 నుంచి 8 దాకా ఉంచుకోవచ్చు. నేనైతే ఓవర్ నైట్ ఉంచిన. మనకి ఎట్లా సాయంత్రం వరకు పెడతాం కాబట్టి అప్పుడు 6-7 గంటలు కావాలంటే కావు, అందు గురించే నైట్ అంతా ఉంచుకుంటే పర్లేదు. ఇప్పుడు వీటిని తీసి వీటిని కొంచెం వాటర్లో డిప్ చేసి మనం రిమూవ్ చేసుకుంటే అట్టిగానే అయిపోతాయండి, రిమూవ్ అవుతాయి. ఒకసారి వాటర్లో డిప్ చేసినాక అట్లా అనుకోండి, మనకు ఈజీగా వచ్చేస్తాయి. మీరు అన్నీ అట్లా ప్లేట్లో పెట్టుకున్న మంచిదే, లేకపోతే ఐస్ కిట్లు ఉంటే అందులో పెట్టుకుంటే ఎక్కువసేపు ఉన్నా కరగాయి. పిల్లలు ఉండింది ఉంటే వెంటనే తీసి ఇచ్చినా తినేస్తారు. అన్నిటినీ అలా తీసుకోవాలి. సేమ్ మనకు బండి మీద వచ్చే కుల్ఫీ వారే ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. నోట్లో పెట్టుకొని తింటుంటే ఒక క్రీమ్ లాగా అనిపిస్తుందండి. ఐస్ క్రీమ్ కుల్ఫీ కంటే కుల్ఫీ ఇట్లా చేసుకోండి, ఐస్ క్రీమ్ కంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి, మీ పిల్లలకు పెట్టండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కు ఫ్యామిలీ నెంబర్కి షేర్ చేయండి. ఇలా ఒకసారి చేసుకోండి, మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుందండి. వెంటనే చూసేయచ్చు, నచ్చిందంటే చేసుకోవచ్చు, అంత బాగుంటాయి. ఇలా చేసి పెట్టింది ఉంటే ఏ పిల్లలైనా ఇష్టపడతారండి. ఒక్కటి తినే కాడ 2 తింటారు, అంత బాగుంటాయి.